శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము ప్రీ హోరోస్కోప్ అనలైజ్ వీడియో ఏదైతే ఉందో అందులోపల ఈరోజు నేమ్ అనౌన్స్మెంట్ చేయబోతున్నాము. రేపు సండే రోజున ఆ జాతకుడిది వీడియో రాబోతుంది. మనం లాస్ట్ టైం అనౌన్స్మెంట్ చేసిన ప్రకారంగా ఎవ్రీ సండే లేకపోతే సాటర్డే మనం ఈ ఎపిసోడ్ చేద్దామని నిశ్చయించుకున్నాం. అలాగే ఈరోజు ఒక మన సబ్స్క్రైబర్దే, మన ఫ్యామిలీ మెంబర్దే రాబోయే రోజుల్లో వీడియో చేయబోతున్నాను. ఎవరిదైతే నేను నేమ్ అనౌన్స్మెంట్ చేయలేదో వాళ్ళు బాధపడకండి, ఎందుకంటే మీరు చూపించుతున్న ప్రేమ నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీరు ప్రతి వీడియో కింద శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేస్తున్నారు. నేను చెప్పిన ప్రకారంగా కమెంట్ చేస్తున్నారు, మీ రాశి కమెంట్ చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయము. ఇంకా చేయండి. చూడండి, ఇప్పుడు నేను ఏదైతే నేమ్ అనౌన్స్మెంట్ చేస్తున్నానో ఈ జాతకుడు ప్రతి రోజున ప్రతి వీడియో కింద కమెంట్ చేసేవాడు, దాని పక్కన ఆ జాతకుడిది రాసి కూడా రాసేవాడు. మీరు అలాగే చేయండి, నేను చేసే ప్రతి వీడియో కింద కమెంట్ చేయండి, అలా చేయండి అని వీడియో షేర్ చేయండి. ప్రత్యేకంగా వీడియో షేర్ చేస్తే గ్రోత్ అవుద్ది, అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరిది నేమ్ అనౌన్స్మెంట్ అవుద్ది. అని ఎవరెవరైతే షేర్ చేస్తున్నారో అందరిది ఇక్కడ కనబడుద్ది, అని ఎవరెవరైతే కమెంట్ చేస్తున్నారో అది కూడా ఇక్కడ నాకు కనబడుద్ది స్టూడియో లోపల. కాబట్టి ఇప్పుడు నేను నేమ్ అనౌన్స్మెంట్ చేస్తున్నాను, తెలుసుకోండి. నాగేశ్వర్ శర్మ రాలబండి, ఈ మన సబ్స్క్రైబర్, ఈ జాతకుడిది మనం సండే రోజున వీడియో చేయబోతున్నాము. ఈ ఎవరైతే పేరు నేమ్ అనౌన్స్మెంట్ చేశానో సార్, మీరు దయచేసి మా ఆఫీస్ నంబర్ని వాట్సాప్ చేయండి. మీ పేరు, మీ డీటెయిల్స్, అలాగే మీ 3 ప్రశ్నలు వాళ్ళకి చెప్పండి. మేము కుదిరితే నేను మాట్లాడడానికి ప్రయత్నిస్తాను మీతోటి, లేకపోతే మీరు డీటెయిల్స్ పంపించండి. సోమవారం లేకపోతే ఆదివారం మీ వీడియో వచ్చుద్ది సార్. ఎవరిదైతే నేమ్ అనౌన్స్మెంట్ రాలేదని బాధపడకండి, మళ్ళీ నెక్స్ట్ సండే, నెక్స్ట్ ఫ్రైడే రోజు మీ నేమ్ కూడా ఇందులో రావచ్చు. కాబట్టి కంగారు పడకండి, ఇంకా చాలా రోజులు ఉన్నాయి మనకి, అందులో అంతా మనం తెలుసుకుందాం. ఓకేనా? ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి, ఈ వీడియో కింద కూడా కమెంట్ చేయండి. నేను కమెంట్లో ప్రతి కమెంట్ చూస్తాను, చదువుతాను, దాన్ని లైక్ కూడా నేను కొడుతుంటాను. కాబట్టి ప్రతి ఒక్కరిని ఈ వీడియో షేర్ చేయండి, మీ డీటెయిల్స్ ఇందులో పంపించడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ మీ రాశి పంపించి కమెంట్ చేయండి. ప్రతి వీడియోని చేస్తూ ఉండండి, తప్పకుండా మీది ఏదో ఒక రోజు వచ్చుద్ది. శ్రీమాత్రే నమః.